Ramagundam police commissioner Ambar Kishore Peddapalli పట్టణంలో అర్ధరాత్రి ఆకస్మిక పర్యటన, డ్రోన్ ద్వారా పట్టణ పరిసర ప్రాంతాల పరిశీలన. పెద్దపల్లి ఈద్గాలో రంజాన్ ఏర్పాట్లను పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ హిందువులు, ముస్లింలు ఉగాది, రంజాన్ పండుగలను మత సామరస్యంతో జరుపుకోవాలని సూచన. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేసి ప్రజా వ్యతిరేకతను తగ్గించాలి. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి. పెద్దపల్లిలో బ్రహ్మశ్రీ కోటగిరి ప్రవీణ్ శర్మ గణించిన స్వస్తిశ్రీ విశ్వవసు నామ సంవత్సరం నూతన పంచాంగ ఆవిష్కరణ. పంచాంగకర్తకు నియోజకవర్గ విశ్వ బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం ఆధ్వర్యంలో ఘన సన్మానం. కొత్తపల్లి ఊర చెరువు నుండి అక్రమంగా మట్టిని తరలిస్తున్న ఇటుక బట్టీల యజమానులు, కొమ్ము కాస్తున్న అధికారులు, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానన్న బీజేపీ నాయకులు గొట్టముక్కల సురేష్ రెడ్డి. మృతుని కుటుంబానికి ₹1,00,000 ఆర్థిక సహాయం అందజేసిన తోటి పూర్వ విద్యార్థులు. శివపార్వతి నగర్, వినాయక నగర్ లో ఘనంగా పోచమ్మ బోనాలు.